Hello friends, welcome to Seeta creations. ఈరోజు పది నిమిషాల్లో అయిపోయే స్వీట్ అండి ఇది, అటుకుల పొంగలి. చాలా తొందరగా అయిపోతుందండి, చకచకా చేసేసుకోవచ్చు. ఎంతో హెల్తీగా ఉంటుంది ఈ స్వీటు. దీనికి కావాల్సిన పదార్థాలు: ఒక కప్పు అటుకులు, సగం కప్పు బెల్లము. స్వీటు తినగలిగిన వాళ్ళు ఇంకా కొంచెం ఎక్కువ వేసుకోవచ్చు. మేము తక్కువ తింటాం కాబట్టి కొంచెమే వేస్తున్నాం. డ్రై ఫ్రూట్స్, బాదం పప్పు, జీడిపప్పు, కిస్మిస్. ఇంకా ఉంటే కనుక ఎండు కొబ్బరి ముక్కలు కూడా వేసుకోవచ్చు. నా దగ్గర ప్రస్తుతానికి లేవు కాబట్టి నేను వేయట్లేదు. ఫస్ట్ అటుకుల్ని తీసుకొని ఒక గిన్నెలో పోసుకొని నీళ్లు పోసి, అటుకులు కొంచెం మందపాటి తీసుకోవాలండి. మరీ మందం తీసుకున్నా బాగోదు, అట్లాగని పలచని తీసుకున్న శుద్ధ శుద్ధలాగా ఉంటుంది. మీడియంగా ఉండే మందపాటి అటుకులు తీసుకోవాలి. వాటిని నీళ్లు పోసి శుభ్రంగా కడిగేసేయాలండి. అందులో ఉన్న మురికి కానీ ఏదన్నా ఉంటే మొత్తం వెళ్ళిపోతుంది. ఇట్లా రెండుసార్లు శుభ్రంగా కడుక్కొని ఆ నీళ్లు మొత్తం పారబోసేసి, నీళ్ళేం ఉంచక్కర్లేదండి, కడిగితే చాలు. వీటిని పక్కన పెట్టేసుకున్నామంటే అవి నానిపోయి పొడి పొడిగా అవుతాయండి ఒక్క పావు గంట కల్లా. ఈలోపు మనం పొయ్యి మీద పాన్ పెట్టుకొని కొంచెం నెయ్యి వేసుకొని, ఒక టేబుల్ స్పూన్ అండి నెయ్యి, ఒక టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకొని కట్ చేసి ఉంచుకున్న డ్రై ఫ్రూట్స్ని అందులోకి వేసి సన్నపు సెగన దోరగా వేగించుకోవాలి. మరీ ఎర్రగా వేయించుకున్నా బాగోదు, అట్లాగని అసలు పచ్చిగా తీసినా టేస్ట్ బాగుండదు. అందుకని దోరగా వేగించుకోవాలి. అలా దోరగా వేగించుకున్న తర్వాత వాటిని తీసి ఒక కప్పు గిన్నెలో పెట్టి పక్కన పెట్టుకోవాలి. చాలా ఈజీ అండి, హెల్దీ ఈజీ, అంత ఈజీగా చేసుకోవచ్చు ఈ పాయసాన్ని. వాటిని పక్కన పెట్టి పాన్ పక్కన పెట్టుకొని ఒక గిన్నె పెట్టుకొని మనం అరకప్పు బెల్లం తీసుకున్నాం కదండి, ఆ బెల్లం అందులోకి వేసి పావు కప్పు నీళ్లు పోస్తే చాలండి, ఎక్కువ అవసరం లేదు. బెల్లం మొత్తం చక్కగా కరిగిపోయేంత మటుకు కరిగించుకోవటమే. కరిగిపోయిందండి బెల్లం అంతా. దీన్ని పక్కన పెట్టుకొని ఇప్పుడు మళ్ళీ పాన్ పెట్టుకొని ఇందాక జీడిపప్పు వేగించాం కదండి, ఆ నెయ్యిని అలాగే ఉంచేసి ఇట్లా పొడి పొడిగా వస్తుందండి అటుకులు. ఇలా వస్తే పొంగలి బ్రహ్మాండంగా ఉంటుంది. పాలు పని పాలతోటి పని లేదు, పంచదారతో పని లేదు. ఆ నెయ్యిలో మనం నానబెట్టి ఉంచుకున్న అటుకుల్ని వేసేసి ఎక్కువసేపు ఏమి ఉంచక్కర్లేదండి. ప బెల్లము పాకం పట్టాం కదా, కరిగించి ఉంచుకున్నాం కదా, దాన్ని వడగట్టుకొని అందులోకి పోసేసుకొని కలబెట్టుకోవటమేనండి. అది మొత్తం అటుకులు పీల్చుకునేంత మటుకు కలబెట్టుకోవాలి అంతే. ఎక్కువసేపు ఏం పట్టదండి. అలా బాగా కలబెట్టుకునేసరికి బెల్లపాకం మొత్తం అటుకులు పీల్చుకుంటాయండి. ఇప్పుడు అందులోకి డ్రై ఫ్రూట్స్ కూడా వేసుకొని కలబెట్టుకోవాలి. కొంచెం నెయ్యి ఉందండి, ఆ నెయ్యి అన్నీ కలిపేసరికి చక్కగా పొడి పొడిగా పొంగల్ వచ్చేస్తుంది. అటుకులతో చేసుకునే చక్కెర పొంగలి రెడీ అయిపోయిందండి. చూసారా ఎంత పొడి పొడిగా వచ్చిందో, ఎంత ఈజీగా అయిపోయిందో చూసారా. ఇప్పుడు వచ్చేసి దాన్ని ఒక సర్వింగ్ బౌల్లోకి తీసుకొని సర్వ్ చేసుకోవటమేనండి. ఒక కప్పు అటుకులకి అరకప్పు బెల్లం అంతేనండి. ఎంతో టేస్టీగా ఉన్న అటుకుల చక్కెర పొంగలి తయారైపోయిందండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. లాస్ట్లో జీడిపప్పు, బాదం పప్పు ఇందాక ఫ్రై చేసి ఉంచుకున్నాం కదండి, కొంచెం వాటితోటి డెకరేషన్ చేసుకోవటమేనండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.